Welcome to S A C News. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన తూర్పుగోదావరి జిల్లా కడియం నర్సరీలు ఉద్యాన పరిశోధన కేంద్రాలని ఆటరీ జోన్ పది డైరెక్టర్ డాక్టర్ షేక్ ఎన్ మీరా, ఏటీఏఆర్ఐ హైదరాబాద్కు చెందిన ఆటరీ డాక్టర్ ఆర్కే మాత్తూర్, ఐఐఓఆర్ అన్నారు. వంద మంది సీనియర్ శాస్త్రవేత్తల బృందం కడియం మండలం కడియపులంక శ్రీ సత్యదేవ నర్సరీలోని స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన ఉద్యానవన మొక్కలను పరిశీలించారు. ఈ సందర్భంగా మాత్తూర్ షైక్ ఎన్ మీరా మాట్లాడుతూ దేశ విదేశీ ఉద్యానవన సంపద ఒకేచోట నిక్షిప్తమైన ఏకైక ప్రదేశం కడియం ప్రాంతమని, ఈ నర్సరీలలో ఉన్న కొన్ని వేల రకాల మొక్కజాతులు వాటి శాస్త్రీయ నామాలు గురించి క్షుణ్ణంగా తెలుసుకోవచ్చునన్నారు. విజ్ఞాన పర్యటనల్లో భాగంగా తప్పనిసరిగా కడియం ప్రాంతాన్ని ఎంపిక చేసుకుంటామన్నారు. ఉద్యానవన శిక్షకులకు Pramilarani agriculture institute, Karunasri Y S R horticulture institute మాట్లాడుతూ ఉద్యానవన శిక్షకులకు, విద్యార్థులకు ఈ ప్రాంతంలోని మొక్కలు ఎంతో విజ్ఞానాన్ని ఇచ్చి మేలు చేస్తాయని తెలిపారు. అందుకే తమ కళాశాలలు ఏర్పాటు చేసే విజ్ఞాన పర్యటనల్లో తప్పనిసరిగా కడియం ప్రాంతాన్ని ఎంచుకుంటారని అన్నారు. ఈ నర్సరీలో ఉత్పత్తి అయ్యే కొన్ని రకాల మొక్కల వివరాలను శ్రీ సత్యదేవా నర్సరీ అధినేత డాక్టర్ పుల్లా చంటియ్య, మేనేజింగ్ డైరెక్టర్ పుల్లా పెద్ద సత్యనారాయణని అడిగి తెలుసుకున్నారు. సత్యదేవ నర్సరీ యాజమాన్యం నుండి సేకరించిన విజ్ఞానానికి వారి ఆతిథ్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ముందుగా పుల్లా పెద్ద సత్యనారాయణ, డాక్టర్ పుల్లా రామకృష్ణ, పుల్లా వీరబాబు వారికి బుక్కీలు అందజేసి స్వాగతం పలికారు.
మీరు అలాగే సాలు ఉండగా మొత్తం పట్టుకుని మొత్తం పట్టుకుని తర్వాత మొత్తం రావాలి మేడం గారు.
సార్ ఒకసారి అలా చూడండి. కొంచెం బ్యాక్ రావాలా?
Please get into your respective
Sir J V sir.
వస్తారా?